అదే ముదిరిపోయిందమ్మా, వద్దు. దా ఎగరా. ముదురుతుంది కానీ అయినా వద్దు, వంకాయలు వద్దని నేను అట్నే
హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఆ నుంచి లే ఫ్రెండ్స్.
ఎప్పుడు ఎంతసేపటికి హాయ్ చెప్పేది?
చపాతి చేస్తానవా?
చపాతీ ఏం
మమ్మీ, మా డెకరేషన్ సామాన్లు చూపియాలా?
పట్టుకొచ్చుకోపో. నువ్వు పూలు తెంపాలి, కొన్ని పూలు వెళ్ళేటట్టున్నాయి చెట్లకు. తోటకూర అయితే చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్ ఇక తోటకూర తెంపక, మళ్ళీ ఇప్పుడైతే వెళ్తుంది. ఎప్పుడంటే ఊరికి వెళ్ళక ముందో ఏమో తెంపినా, మళ్ళీ ఇప్పుడు తెంపుతానా. కొంచెమే ఉందన్నమాట. ఇక తెంపైతే కవర్లో పెడితే, లేకపోతే ఒక రెండు ఉల్లిగడ్డలు కోసి వండితే కూర అవుతుంది. ఇంకా వీళ్ళదట డెకరేషన్ అట, సామాన్ అట. నేను చూపెడతలే, నువ్వు మంచిగా పట్టుకోమ్మ. వీడియో అయితే మేమే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్, ఇక అందుకే ఎలా వస్తుంది అనేది కామెంట్ చేయండి.
మా డాడీ లేడు ఫ్రెండ్స్.
మా మా డాడీ లేడు ఫ్రెండ్స్, ఊరికి వెళ్ళిండు ఫ్రెండ్స్.
సామాన్లు
ఇగో నువ్వు గిన్నె తెచ్చుకో ఒకటి బాబా, మరి ఆము అనవు మళ్ళా చెప్పినాక, అందుకే నేను ఊకే ఊరుతా ఉంటా. మీ డాడీదే వస్తుంది నీకు కూడా, చెప్పంగానే ఊ అనరు. ఈమెకేమో తోటకూర వండితే చపాతీ చేయాలి కదా నీకు. అదే
చపాతి చేయకపోతే తోట కూడొద్దు.
పొద్దునైతే బీరకాయ కూర వండిన, బీరకాయ కూర అయిపోయింది కూడా, కొంచెం ఉంది ఇక. చేసుకోండి అయితే మీరే చేసుకోండి ఇక,
చేసుకుంటాం. పిండి పోయి
పోతా చేసుకోండి ఇక, నాకు చేత కావట్లేదు, మీరే చేసుకోండి.
కూర అవడంటే
ఒకలేమో కాలువండి, ఒకలేమో దాల్చండి.
నేను దాల్స్తా. పిండి కలిపి నేను దాల్స్తా, లేకుంటే నేను కాలుతా.
అదే అక్క చెల్లెలు ఇద్దరు చేసుకోండి ఇక. ఇచ్చమ్మ పూలు తెంపుతాం, మంచిగా తెంపు.
నేను దాచుతా దాచుతా. ఇలా ఇట్ట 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 కొడతారు అట్ట. పిండి నేనే కలుపుతాను,
పిండి
పిండి నేనే కలుపుకుంటా. జో జో కలుపుతున్నాం అనుకో అంతే.
ఇంకా పని అయితే ఏం కాలేదు ఫ్రెండ్స్, ఇక ఇంట్లో పని అయితే చేయాలి. బోల్ దోమలే, ఇంకా బోల్ దోమి మళ్ళీ గిన్నె బట్టలు ఉన్నాయి, బట్టలు పిండితే బట్టలు పిండుతాయి ఇక. అమ్మ ఇక్కడ వరకు అయితే ఈ తోటకూర చెట్లు కంప్లీట్గా తెంపేద్దాం, ఎందుకంటే ఇగో ఇట్లా చినిగిపోతుంది ఆకు పెద్దగా, ఇక అట్నే ఉంటా ఖరాబ్ అయిపోతుంది.
పురుగు తింటుంది
పురుగు తింటే ఇట్లా ఉండదమ్మా, చినిగింది ఇది ఆకు, పురుగు తింటే హోల్స్ లాగా పడుతుంది.
మరి. ఇది ఉన్నది. ఇగో ఇగో
ఇది వద్దులే,
ఇది
అన్నీ ఇట్లా పట్టుకుంది. మళ్ళీ తర్వాత నేను దులుపుకుంటా. దులుపుకొని
నిండింది చాలా.
ఇది ఒక్క చెట్టు అయితే అయిపోతుంది. ఇగో రుద్రాక్ష చెట్టు అంటారు కావచ్చు ఫ్రెండ్స్, ఇది ఏం చెట్టు అంటారో కామెంట్ చేయండి సరేనా. ఇదైతే అంటే మామూలుగా సాయంత్రం పూట అయితే మంచిగా పువ్వు మంచిగా పూస్తుంది అనమాట. పొద్దున్న దాకైతే ఇగో ఇట్లా వడబడిపోయి ఉంటుంది.
ఉట్టిన దునిపోతుంది.
కాయలు కాదు అవి, పూలు పూస్తాయి, మంచిగా ఉంటాయి. రెడ్ పింక్ కలర్ మంచిగా ఉంటాయి.
దావరంచాలు ఉన్నాయి, గన్నేరు పూలు
ఆహా లేవు, అవి వేరేటి గన్నేరు పూలు.
సేమ్ ఇలాంటివే కానీ వేరేటి.
ఇంత అయితే వెళ్ళింది ఫ్రెండ్స్. ఇక దా అడుగుదాం పూలు. అగో అక్కడ కూడా ఉన్నాయి, ఇంకా తెంపుకో, ఇంకా తెంపు. అమ్మయ్య బోల్ తోమితే
అమ్మ
అయిపోతుంది.
బస్సు రుచులను కాలుతుంది కింద కూర్చుంటే.
ఇప్పుడు ఎండాకాలం కదా, ఇక ఫుల్గా కాలుతుంది. బండల మీద ఉండనే ఉండదు అసలు మనం. ఇగో ఇటు కూర్చోవాలి మంచిగా ప్రశాంతంగా. అరే అరే అరే
వచ్చి కూర్చుంటుంది ఆడ.
రిచ్ చెవుకైతే పుండైంది ఫ్రెండ్స్. ఇక
చూపి చూపెట్టు.
చెవు దిద్దులు పడక పుండైతే అయింది. యాప పుల్ల అయితే పెట్టిన అనమాట. యాప పుల్ల పెడితే కొంచెం అదేంది చెవు కొద్దిగా సాగి మాంతదేమోనైతే యాప పుల్ల పెట్టిన, కానీ బాగా నొప్పి చేసింది. ఒక చెవుకేమో దిద్దు ఉన్నది, ఒక చెవుకేమో లేదనమాట. ఇక అట్నే ఉంచిన. రేపైతే మళ్ళీ ఆ చెవు కూడా తీసి పుల్ల పెట్టాలి, యాప పుల్ల. ఇగో ఇక ఆడబెట్టిపోయిగా.
లేకుంటే మమ్మీ లేకుంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఎక్కిరిస్తారు, చూసి నవ్వుతారు కూడా.
బో ఓకే.
ఒక చేయికేమో ఒక చెవుకేమో.
ఓ ఇంకా కొద్దిగా ఉంది కదమ్మా, చెట్లు అలా కనిపించ చెట్టు ఊడొచ్చింది. పో అక్కడ పెట్టిపోయిగా. ఆడ బండల కాడ ఇట్లా పెట్టు, నీళ్ళు కారుతాయి.
నాకు తెలుసు నాకు తెలుసు నాకు తెలుసు.
ఓ సర్లే. ఓకే ఫ్రెండ్స్, ఇక అంటే మామూలుగా అయితే వీడియో అయితే ఆబ్సెంట్ పెట్ట అంటే ఆబ్సెంట్ కాకుండా ఏదో కొంచెం కొంచెం వీడియో అయితే పెడుతున్నా ఈరోజు రేపు అయితే. మా ఆయన వచ్చే వరకు ఊరైతే వెళ్ళిండు. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends.